హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to GENERAL POINTS YouTube channel. ఈ వీడియోలో RRB, ALP, technician, NTPC, JE అలాగే SSC ఇతర state and central government job సంబంధించి టాప్ 30 జీకే బిట్స్ అనేటువంటివి ప్రతి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాం కదండి. 1000 జీకే బిట్స్ అనేటువంటి ప్లేలిస్ట్ క్రియేట్ చేసి, సో దానిలో భాగంగా ఈ వీడియోలో 30 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ప్రీవియస్గా రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం అండి. సో ఫస్ట్ బిట్
ఫస్ట్ బిట్ వచ్చేసి సోడియం లోహాన్ని ఎందులో నిల్వ ఉంచుతారు అన్నారండి. సోడియం లోహాన్ని అయితే కిరోసిన్లో అయితే నిల్వ ఉంచుతారండి. సో ఆన్సర్ వచ్చేసి కిరోసిన్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ రక్త వర్గంలో ప్రతిరక్షకాలు ఉండవు అన్నారండి. సో మనకి ఏబి రక్త వర్గంలో అయితే ప్రతిరక్షకాలు అయితే ఉండవండి. సో మిగిలిన రక్త వర్గాల్లో అయితే ప్రతిరక్షకాలు అయితే ఉంటాయి. ఓన్లీ ఏబి రక్త వర్గంలో మాత్రమే ప్రతిరక్షకాలు అయితే ఉండవండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి బ్యాక్టీరియా చర్య వల్ల ఎండిపోయిన ఆకులు ఎలా మారుతాయి అన్నారండి. సో బ్యాక్టీరియా చర్య వల్ల ఎండిపోయిన ఆకులు అనేటువంటివి హ్యూమస్ అయితే మారుతాయండి. సో ఆన్సర్ వచ్చేసి హ్యూమస్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మానవులు ఏ రూపంలో నైట్రోజన్ ని విసర్జిస్తారు అన్నారండి. సో మానవులు నైట్రోజన్ ని యూరియా రూపంలో అయితే విసర్జిస్తారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఇంటిలోని విద్యుత్ సరఫరా ఏ విధానంలో ఉంటుంది అన్నారండి. సో మనకి ఇంటిలోని విద్యుత్ సరఫరా అనేటువంటిది సమాంతర శ్రేణి విధానంలో అయితే ఉంటుందండి. సో సమాంతర విధానంలో అయితే ఉంటుంది. సో సమాంతర విధానం అంటే ప్యారలల్ కనెక్షన్స్ అంటారండి. సో మనకి ఇది ప్యారలల్ కనెక్షన్లో అయితే ఉంటుంది. సో మనకి కనెక్షన్స్ అనేటువంటి టూ టైప్స్లో ఉంటాయి, శ్రేణి అలాగే సమాంతర, సిరీస్, ప్యారలల్. సో మనకి ఇంటిలోని విద్యుత్ సరఫరా అనేటువంటిది సమాంతర విధానంలో అయితే ఉంటుందండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి మొక్కల తెగుళ్ల నివారణకు ఆవిష్కరించిన మొదటి శిలీంద్ర నాశకం ఏది అన్నారండి. సో మొక్కల తెగుళ్ల నివారణకు ఆవిష్కరించినటువంటి మొదటి శిలీంద్ర నాశకం వచ్చేసి బోర్డాక్స్ మిశ్రమం. సో బోర్డాక్స్ మిశ్రమం అనేటువంటిది మొక్కల తెగుళ్లకు వాటి యొక్క నివారణకు ఆవిష్కరించినటువంటి మొట్టమొదటి శిలీంద్ర నాశకం. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి గంగౌర్ ఏ రాష్ట్రంలోని ప్రధానంగా జరుపుకునేటువంటి పండగ అన్నారండి. సో గంగౌర్ అనేటువంటిది రాజస్థాన్లో ప్రధానంగా జరుపుకునేటువంటి ఫెస్టివల్ అండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆసియాలోనే మొట్టమొదటిసారిగా హైడ్రోజన్తో నడిచే రైలును ప్రారంభించిన దేశం ఏది అన్నారండి. సో ఆసియాలోనే హైడ్రోజన్తో నడిచేటువంటి రైలును ప్రారంభించిన దేశం వచ్చేసి చైనా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఆమ్ల స్వభావాన్ని తగ్గించడానికి ఉపయోగించే అల్లు జెల్ ట్యాబ్లెట్లో ఉండే రసాయనం ఏది అన్నారండి. సో మన యొక్క ఆమ్ల స్వభావాన్ని తగ్గించడానికి ఉపయోగించేటువంటి అల్లు జెల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి. సో దాంట్లో వాడేటువంటి రసాయనం ఏది అని అడిగారు. సో ఆన్సర్ వచ్చేసి aluminium hydroxide. So aluminium hydroxide ద్వారా అయితే ఆమ్ల స్వభావాన్ని అయితే తగ్గించవచ్చు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అత్యల్ప ఉష్ణోగ్రతను సూచించడానికి కొలవడానికి ఉపయోగించే థర్మామీటర్ ఏది అన్నారండి. సో అత్యల్ప ఉష్ణోగ్రతను అయితే కొలవడానికి అలాగే సూచించడానికి ఉపయోగించేటువంటి థర్మామీటర్ వచ్చేసి alcohol thermometer. So alcohol thermometer ద్వారా అయితే మనం అత్యల్ప ఉష్ణోగ్రతను కొలవడానికి అలాగే సూచించడానికి అయితే ఈ థర్మామీటర్ని అయితే ఉపయోగిస్తామండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ పేరుతో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏ నగరంలో ఆవిష్కరించారు అన్నారండి. సో మనకి స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అనే పేరుతో అంబేద్కర్ విగ్రహాన్ని అయితే మనకి విజయవాడ నగరంలో అయితే నిర్మించారండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్ అండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ నగరంలో అయితే స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ పేరుతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అయితే ఆవిష్కరించారు. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి కార్పస్ లుటియం అనే కణాల ద్రవ్యరాశి మానవ శరీరంలో ఎందులో కనిపిస్తుంది అన్నారండి. సో మనకి కార్పస్ లుటియం అనేటువంటి కణాల ద్రవ్యరాశి అనేటువంటిది మానవ శరీరం యొక్క అండాశయంలో కనిపిస్తుందండి. So most important bit, corpus luteum అనేటువంటిది అండాశయంలో అయితే కనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి Central Food Technology Research Institute ఎక్కడ ఉన్నది అన్నారండి. So Central Food Technology and Research Institute వచ్చేసి మైసూర్లో అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గురుత్వాకర్షణ తరంగ టెలిస్కోప్ను ఏర్పాటు చేసిన దేశం ఏది అన్నారండి. సో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన గురుత్వాకర్షణ తరంగ టెలిస్కోప్ను ఏర్పాటు చేసిన దేశం వచ్చేసి చైనా. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ రాజ్యాంగ సవరణ ద్వారా భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులను చేర్చడం జరిగింది అన్నారండి. సో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా మనకి భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులను అయితే చేర్చడం జరిగిందండి. So most important bit. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అన్నారండి. సో అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ప్రధాన కార్యాలయం వచ్చేసి వియన్నాలో అయితే ఉందండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి త్రిపీఠకాలు ఏ మతానికి సంబంధించినవి అన్నారండి. సో త్రిపీఠకాలు అనేటువంటివి బౌద్ధ మతానికి సంబంధించినటువంటివండి. సో త్రిపీఠకాలు అనేటువంటివి బౌద్ధ మతానికి సంబంధించినవి. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రీవియస్ ఎగ్జామ్స్లో రిపీటెడ్గా అడుగుతున్నటువంటి బిట్ అండి ఇది. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి పులుల సంరక్షణ చట్టంను ఏ సంవత్సరంలో ఏర్పాటు చేశారు అన్నారండి. సో పులుల సంరక్షణ చట్టంను 1973వ సంవత్సరంలో అయితే ఏర్పాటు చేశారండి. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ప్రణాళికా సంఘం ఏర్పాటైన సంవత్సరం అన్నారండి. సో మనకి ప్రణాళికా సంఘం ఏర్పాటైన సంవత్సరం వచ్చేసి 1950. అలాగే నెక్స్ట్ బిట్ వచ్చేసి ఏ కాంగ్రెస్ సమావేశంలో అతివాదులుగాను మరియు మితవాదులుగాను భారత జాతీయ కాంగ్రెస్ విడిపోయింది అన్నారండి. సో మనకి సూరత్ 1907వ సంవత్సరంలో జరిగినటువంటి కాంగ్రెస్ సమావేశంలో అయితే భారత జాతీయ కాంగ్రెస్ అనేటువంటిది అతివాదులుగాను మితవాదులుగా అయితే విడిపోయిందండి. సో ఆన్సర్ వచ్చేసి సూరత్ 1907వ సంవత్సరం. సో మనం ఇవండి ఈ వీడియోలో మనం 20 బిట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే ఆర్ఆర్బి ఎగ్జామ్స్కి అలాగే రైల్వే ఎగ్జామ్స్కి అలాగే ఎస్ఎస్సి ఎగ్జామ్స్కి అలాగే state and central government jobs prepare అవుతున్నారో వాళ్ళకైతే మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.